గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. హైదరాబాద్ నుంచి ఉపేంద్ర గారు రాస్తున్నారు. వేదముద్రిత గ్రంథాలు ఇంట్లో ఉండవచ్చునా, తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
తిరుమల తిరుపతి దేవస్థానం వారు వేదాలని ముద్రించారు. ధ్వని యంత్రం ద్వారా కూడా వచ్చారు. అంటే మనకి ఆడియోగా కూడా వేదం ఉంది. పండితులు బాగా వేద విద్వాంసులతో గ్రంథాలు కూడా ఉన్నాయి. కనుక ఆ వేద గ్రంథాలని పూజ గదిలో పెట్టుకోవచ్చు, దాన్ని తప్పేం లేదు, ఉండకూడదనేం లేదు. మనం చదవడానికి దానికి కష్టం కనుక చదవలేం. ఎందుకంటే ఇందాక మనం చేసినట్టుగా స్వరాలు చాలా ప్రధానం కనుక స్వరము బాగా అలవాటైన వారికి తప్పించి రాదు. అందుకనే ప్రాణాయామం బాగా చేసి ఇప్పుడు సంధ్యావందనం కానీ గాయత్రి మంత్రం చదివేటప్పుడు కానీ ఏదైనా ఉపాసన చేసేటప్పుడు కానీ ఉచ్ఛ్వాస నిశ్వాసల్ని సమంగా చేసుకోగలిగిన వాడు, అంటే బాగా శ్వాస తీసుకొని ఆ శ్వాసను నిలబెట్టి మళ్ళీ శ్వాస వదిలిపెట్టే స్థాయి ఎవరికైతే వస్తుందో అప్పుడు ఆ వేదం అభ్యాసం అవుతుంది. కనుక అట్లా చదవలేని వాళ్ళకి ఇప్పుడు మార్కెట్లో దొరుకుతున్నాయి కనుక తప్పులు లేకుండా ఉన్న పుస్తకాలను తీసుకొని ముఖ్యంగా ప్రామాణికంగా ప్రింట్ చేసినటువంటి వేద గ్రంథాలను ఇళ్లల్లో పట్టు వస్త్రం చుట్టి పూజ గదిలో పెట్టుకొని దాని మీద పుష్పం వేసుకొని వేదమాతని అనుగ్రహం కోసం మనం ప్రార్థించవచ్చు. గ్రంథాలు ఇంట్లల్లో ఉండడం తప్పు కాదు. చదవడం అనేది మనకి కష్టం కనుక ఇప్పుడు మెడిసిన్ గురించి ఒక పుస్తకం నాకు ఇచ్చారనుకోండి, నాకేమర్థం అవుతుంది, గూట్లో పెడతాను. అట్లాగే వేద గ్రంథాన్ని పూజించవచ్చు, పూజించడానికి ఏం తప్పు కాదు. వేదమాత చాలా పవిత్రమైనది. గాయత్రీదేవి యొక్క అనుగ్రహం ఉండాలంటే వేదాన్ని అనుష్ఠించాలి మనం.